Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ మన టాపిక్ ఏంటంటే ఏడుపు గొట్టు జీవితం మనకు వద్దు బాబోయ్ అనుకుంటాం. అంటే ఏడుపు గొట్టు జీవితం అంటే ఎప్పుడు కష్టాలు, చికాకులు, సమస్యలు, ఆలోచ అతి ఆలోచనలు, ఇలాంటి రకరకాల సమస్యలు ఉంటాయి చూసారా. అలాంటి జీవితం వద్దనే అనుకుంటాం ఎవరైనా కదా. అందరం ఏమనుకుంటాం, మంచి జీవితం, సంతోషంగా గడిపే జీవితం, హ్యాపీగా ఉండే జీవితం, ఎప్పుడూ పూలబాటలా ఉండాలి అనుకుంటాం. అలాంటి జీవితాన్ని కోరుకుంటాం కదా. అయితే ఒక్కోసారి ఎన్నో పనులు అనుకుంటాం, ఆ పనులు సక్సెస్ కాలేము. ఒక్కోసారి సమస్యలు, జీవితంలో సమస్యలు వస్తూ ఉంటాయి. ఇంట్లో ఫ్యామిలీలో అవ్వచ్చు, పర్సనల్గా అవ్వచ్చు, ఏవో సమస్యలు వస్తాయి. ఆఫీసులో అవ్వచ్చు, ఏమైనా సమస్యలు వస్తాయి. అలాంటప్పుడు అబ్బా ఏమిటి జీవితం, ఎందుకు ఇలా ఉందబ్బా అనుకుంటుంటాం. అయితే ఇవన్నీ కావడానికి ఏంటంటే జీవితంలో మన జీవనశైలిని మార్చుకోవాలి. చిన్న చిన్న మార్పులు చేసుకున్నాం అనుకోండి, గ్యారంటీగా జీవితంలోని ఈ ఏడుపు గొట్టు జీవితము అని అనుకో, ఎంత హ్యాపీయెస్ట్ లైఫ్, ఎంత సంతోషకరమైన జీవితము అనుకుంటాం అన్నమాట. అయితే చిన్న చిన్న మార్పులు అనేవి ఎవరి చేతిలోనూ లేవండి, మన చేతిలోనే ఉన్నాయి. మనమే మార్చుకోవచ్చు. చక్కగా చిన్న చిన్న మార్పులు మార్చుకుంటూ మనమే మన జీవితాన్ని ఆనందకరమైన జీవితానిగా మార్చుకోవచ్చు. అయితే ఫస్ట్ పాయింట్ ఏంటంటే ఉదయాన్నే సూర్యకిరణాలు పడుతున్నప్పుడు లేచి ఒక్క పదిహేను నిమిషాలు, పది నిమిషాలు అవి టైంను బట్టి, అంటే ఎంత తొందరగా లేస్తే అంత తొందరగా చక్కగా ఆ సూర్యకిరణాలు మన మీద పడేటట్టు నిలబడి బయట బాల్కనీలోనో ఎక్కడో దగ్గర మీ ఇష్టం, ఆ సూర్యకిరణాలు మటుకు పడాలి. పడేటట్టు నిలబడి మన డి విటమిన్ని పెంపొందించుకున్నాం అంటే ఇప్పుడు మనసు ఉల్లాసంగా ఉత్సాహంగా ఉండదు. పొద్దునే అబ్బా ఇంత ప్రశాంతమైన వాతావరణానికి వచ్చాం, ఎంత బాగుంది కదా అని అనుకుంటాం అన్నమాట. కాబట్టి పొద్దున అది చెయ్యాలి. దానివల్ల ఏంటంటే మనకి డి విటమిన్ వచ్చిందంటే ఆ ఉల్లాసం ఉత్సాహం వస్తుంది. దాంతోపాటు గ్రీన్ టీ తాగండి. గ్రీన్ టీ గ్రీన్ టీ తాగి మీ బాల్కనీ ఉందా, మీరు లేకపోతే మీకు ముందుకు ఇంకా కారిడార్లు ఉన్నాయా, అక్కడ ఒక పది నిమిషాలు నడవండి. ఏదో ఎక్సర్సైజులు చెయ్యండి. చిన్న చిన్న ఎక్సర్సైజులు, మన ఎవరి శక్తి కొద్దీ ఎవరు ఎంత చేయగలరో అంత ఎక్సర్సైజులు చేయండి. చేశారనుకోండి ఆటోమేటిక్గా ఆ రోజు ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటుంది. మనం అనుకున్న పనులన్నీ చేయగలుగుతాం. ఈ వాకింగ్ పది నిమిషాలులోనే ఐదు నిమిషాలు వాకింగ్, ఐదు నిమిషాలు ఎక్సర్సైజ్ మటుకు ఎట్టి పరిస్థితులను మానకండి. అది అలవాటు చేసుకోండి. క్రమంగా రోజు ఇది ఒక పని అయిపోతుంది. అంటే రోజు పొద్దున్న లేచి బ్రష్ చేస్తామా, కాఫీ తాగుతామా అన్నట్టు ఇది కూడా ఒక రొటీన్ వర్క్ పెట్టుకుందాం. పెట్టుకుంటే మన జీవితం కూడా సంతోషకరంగా మారుతుంది. ఏడుపు కొట్టు జీవితం ఉండదు. రెండోది ఏంటంటే మన ఆహారంలో తినే తిండిలోని ఎప్పుడూ ఒకటి ఏ రొటీన్ పెట్టేసుకుంటాం. అదే కాకుండానండి రంగు రంగులుగా తినాలని నేర్చుకోవాలి. ఆకుపచ్చ అంటే ఆకుకూరలు, ఈ రకరకాల ఆకుకూరలు కూడా రంగు పోకుండా ఉండడానికి దాంట్లో ముఖ్యంగా ఆకుకూరలని బాగా మంచి పోషక పదార్థం ఏంటంటే ఉల్లికాడలు అంటాం చూసారా, స్ప్రింగ్ ఆనియన్స్ చాలా మంచిదండి. పప్పు చేయండి ఎంత బాగుంటుందో అసలు. పప్పు చేస్తే ఒక్కళ్ళే తినేస్తాం అంత పప్పు, ఎంత పప్పు చేసినా. స్ప్రింగ్ ఆనియన్స్, తోటకూర, పాలకూర, చుక్కకూర, ఇవేవో ఆకుకూరలు ఉన్నాయి. ఇవి రంగు పోకుండా లైట్గా దానికి కొన్ని చిట్కాలు ఉన్నాయి. మీ ఎవరికైనా తెలుసు నా చిట్కాలు, తెలియకపోతే కామెంట్లో పెడితే నీకు చిట్కాలు కూడా చెప్తాను, అవి రంగు పోకుండా ఎలా వండుకోవాలని.
వాడండి. క్యారెట్ ఉంటుంది, అదో రకమైన ఆరెంజ్ కలర్ వస్తుంది. బీట్రూట్ వస్తుంది, అదో రకమైన మన వైన్ కలరు, అదే మంచి అదో రకమైన కలరు, మెరూన్ రెడ్ బ్లాక్ కలిపిన కలరు అలా వస్తుంది. టమాటాలు ఉంటే మంచి రెడ్డిష్ కలర్ వస్తాయి. ఇలా అండి రకరకాలుగా మీ వంటల్లో ఇవన్నీ చేర్చుకున్నారనుకోండి, మంచి కళ్ళకింపుగా ఉంటుంది. ఎంత బాగుంది చూడడానికి, ఎంత బాగుంది, ఎంత బాగుంటుందో అని తినేసి తింటాము. తింటే ఆటోమేటిక్గా అవన్నీ ఈ పోషక విలువలన్నీ మనం ఒంట్లోకి వెళ్ళాయనుకోండి, ఆటోమేటిక్గా మనలో ఉల్లాసం ఉత్సాహం పెరుగుతాయి. మానసిక ఉల్లాసం వచ్చిందంటే ఎన్నైనా ఏమైనా చేయగలుగుతాం అన్నమాట. కాబట్టి తప్పకుండా రంగురంగుల వంటలు ఎన్నెన్నో మిరియాలు వేసుకోవచ్చు, మిరియాలు నల్లగా వస్తాయి కాబట్టి ఇలా రకరకాల. చాలామంది ఆవాలు ఎందుకు దండగా పోపులు అంటారు, కానీ ఆవాలు సామెతే ఉందండి, ఆవాలు అలంకరణకి, మెంతులు జీలకర్ర జీర్ణశక్తికి వాడతా ఉంటారు. పోపులు ఎందుకు వాడతాం ఇవన్నీ? నేను ఇందుకే వాడతాం అన్నమాట. కాబట్టి అలా చేయడానికి ప్రయత్నం చేయండి. రకరకాల రంగులతోటి వంటలు వండడానికి ప్రయత్నం చేసి, వండడం కాదండి వండిన వాళ్ళని కూడా తినడం కూడా ప్రయత్నం చేయండి. నాకు నచ్చదు, నాకు ఇలా ఉంది, ఇది లేదు, అందులో మీకు ఏది కావాలో అది. పులుపు కావాలి టమాటా వేసుకోండి, నిమ్మరసం పెట్టుకోండి. కొన్నిట్లో చింతపండు బాగుండదు కాబట్టి చెప్తున్నాను. ఇలాగే మీకు కావాల్సిన విధంగా ఏ వంట అయినానండి మీకు ఎలా కావాలో అలా వండుకోవచ్చు. ఒకటే పద్ధతిలో వండకండి, రకరకాలు వంట తీసిన తర్వాత మీ బుర్రలోకి ఏ వస్తే అలా వండేయండి. ఎక్కువ ఆలు కుర్మా అలా వండాను కదా అలాగే ఇంకేది వండకూడదని, ఆలు కుర్మా అలా దొండకాయ కుర్మా వండొచ్చు, బెండకాయ కుర్మా వండొచ్చు, అన్నీ చేయొచ్చు. మీరు ట్రై చేస్తే ఆ రంగురంగులు కనిపించి మీకు చాలా అందంగా ఉంటుంది, ఆరోగ్యకరంగా కూడా ఉంటుంది. దానివల్ల ఏంటంటే రోగనిరోధక శక్తి తగ్గుతుందన్నమాట. అందుకు అవన్నీ చేయడం. మూడో పాయింట్ ఏంటంటే నీటిని మంచి స్నేహితుడిలా భావించాలి. అబ్బా నీళ్ళ అని చికాకు పడకండి, నీళ్లు మంచి స్నేహితుడిగా భావించుకోండి. అబ్బా ఎంత బాగుంటాయి నీళ్ళు అనుకొని మనం ఇష్టంగా తాగండి. కొంతమంది ఎక్కువ నీళ్ళు తాగలేరు. నీళ్లు కంపల్సరిగా రోజుకి ఇన్ని లీటర్లను ఉంటుంది కదా మనకి, ఆరారా తాగాలి. ఇది మీకు ఎలా వెళ్ళి తాగడం బద్ధకంగా ఉంటుంది. మీరు ఎక్కడ డెస్క్ దగ్గర కూర్చుంటారు, వర్క్ చేసుకుంటారు, పక్కన చిన్న టీపాయ్ పెట్టుకోండి. దాని మీద ఏం చేస్తారు తెలుసా, రెండు మూడు రంగుల బాటిల్స్ పెట్టుకోండి. రెండు మూడు రంగుల బాటిల్స్ తోటి నీళ్ళు తాగండి. ఇన్ కేస్ మీరు ఉట్టి నీళ్ళు తాగలేకపోతున్నారు, ఒక దాంట్లో పుదీనా వేయండి, ఒక దాంట్లో కొత్తిమీర వేయండి, ఇలా ఏవో మీకు కావాల్సిన ఒక దాంట్లో కొంచెం జీలకర్ర నీళ్ళు మరిగించి పెట్టుకొని తాగండి. ఇలా రకరకాల నీళ్ళు తాగితే ఒకే నీళ్ళు తాగుతుంటే రుచిపోతుంది. అవి చిన్న చిన్న సీసాలు పెద్ద పెద్ద సీసాలు మీ ఇష్టం పెట్టుకొని ఎలా బాటిల్ అయితే బాటిల్, గ్లాస్ అయితే గ్లాసు తాగండి. నేనైతే సజెషన్ చేసిన బాటిల్ సజెషన్ చేయను. ఎందుకు అంటే బాటిల్తో నీళ్ళు తాగితే చాలా తక్కువ తాగుతాం నా నా ఫీలింగ్స్. మళ్ళీ అందరూ ఎవరు ఎలా తాగుతారు లేదు. గ్లాసులో అయితే చక్కగా మనకు కొలత తెలుస్తుంది. అది కూడా నోరు గొంతుకు తడుస్తూ దిగుతుంది. అదే తమిళ వాళ్ళకి ఎత్తి పోసుకోక్కర్లేదు, మామూలుగా మనం తాగితే చక్కగా ఏంటి నోరు గొంతుకు తడుస్తుంది. దాంతో మనకి ఏంటంటే హాయిగా ఉంటుందన్నమాట. నీళ్ళు ఎక్కువ తాగాము మనం, నీళ్ళు తాగిన రోజుని మన స్కిన్ కూడా గ్లో వస్తుందని, మన ఫేసు స్కిన్ గ్లో వస్తుంది, లేదా డ్రై అయిపోయి పగిలిపోయినట్టుగాను ఉంటుందన్నమాట. అందుకని ఇలా రకరకాల నీళ్లు కూడా వంటలు ఎలా వండుకున్నాం వాళ్ళు నీళ్లు కూడా అలా రకరకాలు తాగొచ్చండి.
దానికి ఇంకా ఇంకొంచెం అంటే షుగరు అలాంటి వాళ్ళు లేని వాళ్ళు చిన్న బెల్లం ముక్క వేసుకొని చిన్న ఇలాచీ పొడి వేసుకొని తాగండి. హెల్త్కి హెల్త్, బెల్లం ఐరన్ వెళ్తుంది, ఇలాచీ సువాసన వస్తుంది, ఇలాచీ కూడా మంచి సౌందర్యానికి పనికొస్తుంది అంటారు. అలా కూడా షుగర్ లేని వాళ్ళు, షుగరు గట్రా లేని వాళ్ళు ఒక గ్లాసులోకి రోజుకిను కొంచెం కొంచెం సోంపు వాటర్ సోంపు వేసుకొని తాగండి. అది అందరికీ మంచిదే. సోంపు నీళ్ళల్లో ఒక గ్లాసు నీళ్ళలోనో చిన్న బాటిల్లోనో సోంపు వేసుకొని ఉంచుకోండి. ఒక ఐదు ఆరు గంటల ఉంచిన తర్వాత నీళ్ళు ఆటోమేటిక్గా సోంపు వాసన వస్తాయి, తాగుతూ ఉండండి. మన మౌత్ ఫ్రెష్ లాగా పనిచేస్తుంది అది కూడాను. దానివల్ల ఏంటంటే నీళ్ళు ఎక్కువ తాగితే కూడాను మన హెల్త్కి చాలా మంచిది. అప్పుడు ఈ మూడు మనిషి మనిషి మూడు ఒకటి మన అందరికీ ఎలా ఉంటుంది, ఒక గడి నవ్వుతూ ఉంటాం, ఒక గడి కోపం వస్తుంది, ఒక గడి విచారంగా ఉంటాం. ఈ మూడు నుంచి మనం సెట్ చేసుకోగలుగుతాం అన్నమాట. కాబట్టి మూడ్ని మార్చుకోగలుగుతాం, ఎప్పుడు హ్యాపీయెస్ట్ మూడ్లోకి రావడానికి ప్రయత్నం ఎక్కువ అవుతుంది. కాబట్టి ఇలా చేయడానికి ప్రయత్నం చేయండి. చిన్న చిన్న విరామాలతోటి మీ శక్తిని పెంచుకోండి. అంటే విరామాలు ఏంటండి అనొచ్చు. ఇప్పుడు పని చేస్తూ ఉంటాం, కంటిన్యూస్గా పని చేస్తే కొంతసేపటికి చాలా అలసట వచ్చేస్తుంది, విసిగిపోతాం. ఇక్కడ కంటిన్యూస్గా చేయకండి. One hour one and half hour లేదా మీ శక్తిని బట్టి కొంచెంసేపు చేశాక ఆ పని అక్కడ ఆపి లేచి వచ్చి పాటలు వినండి, లేదంటే మీరు ఏమైనా కొంచెం ఇటు అటు వాక్ చేయండి. అది ఇది కాదు, కొంచెం రిలాక్స్ అవ్వండి. మంచం ఎక్కువ సోఫాలో కూర్చోనో కుర్చీలో కూర్చోనో రిలాక్స్ అవ్వండి. మీ మూడ్ని హ్యాపీ మూడ్లోకి తెచ్చుకోండి. ఆటోమేటిక్గా మళ్ళీ పని చేయడానికి మీకు మంచి మూడ్ వస్తుంది. ఎంతో ఆరోగ్యకరంగా ఉంటారు, ఎంతో హ్యాపీగా పనిచేసే కూడా పని బాగా సక్సెస్ కూడా అవుతుంది. తర్వాతది స్క్రీన్ టైం తగ్గించండి. మానేయమని చెప్పట్లేదు, తగ్గించండి. పడుకునే ముందు ఒక గంట ముందో అరగంట ముందో తగ్గించండి. అయితే మీరు పడుకునే ముందు మంచి మూడ్లోకి వెళ్ళాలి అనుకుంటే ఫ్యామిలీతో గడపడం నేర్చుకోండి. మనవలు ఉంటే మనవలతోటి, పిల్లలు ఉంటే పిల్లలతోటి, భర్త భార్య కూర్చుని గొడవలు రాని విషయాలు ఏమన్నా ఉంటే అది కూడా గొడవలు వచ్చి మాట మాట పెరిగి గొడవలు పెట్టుకోకుండా సంతోషంగా మంచి మూడ్లో మాట్లాడేటట్టు చక్కగా ఉండేటైతే నిద్ర ప్రశాంతంగా నిద్రపోతాం. నిద్రపోతే పొద్దున ఆటోమేటిక్గా హెల్తీగానే ఉంటాం కదా, ప్రశాంతంగా లేస్తాము. లేవడం లేవడం పొద్దున్న లేచి చెప్పాను కదా సూర్యకిరణాలు చూడడం, ఇవన్నీ సూర్యోదయం చూస్తే ఎంతో హాయిగా ఆనందంగా ఉంటుందండి. ఆ థ్రిల్లే వేరు. ఏదో ఇక అంటే కాశ్మీర్లు కన్యాకుమారీలు వెళ్ళిపోక్కర్లేదు మన సూర్యోదయం చూడడానికి. మన టెర్రస్ మీదకి వెళ్ళండి. ఇన్ కేస్ మీ ఇంట్లో కింద నిల్చున్నా, బాల్కనీ నిల్చున్నా, లేకపోతే ఇండిపెండెంట్ హౌస్ వాళ్ళ మేడ మీదకి ఎక్కినా కనిపిస్తే ఎక్కండి. చక్కగా సూర్యోదయం అలా వస్తుంది చాలు. అక్కడికి వెళ్ళినా అదే సూర్యోదయం, ఇక్కడున్నా అదే సూర్యోదయం, అక్కడి నుంచి దగ్గర నుంచి కనిపిస్తుంది అంటారు. ఎలా కనిపించినా కూడాను ఆ ఆనందం వేరండి. ఆ సూర్యోదయం సూర్యుని చుట్టూ అలా కిరణాలు పడుతూ అందంగా వచ్చిందనుకోండి, ఎంత హ్యాపీగా ఉంటుంది కదా.
కాబట్టి తప్పకుండా ఇది కూడా పాటించండి. రాత్రి స్క్రీన్ టైం తగ్గించి మంచి మూడ్ వచ్చే మాటలు మాట్లాడుకోండి. లేదు మీకు ఎవరు లేదు, మాటలు కూడా మా పెద్దగా లేవు, ఎవరు లేరు, లేదు మాట్లాడడం ఇష్టం లేదు, మంచి మొబైల్లోనో ఫోన్లోనో మూడ్గా ఉండే అంటే మంచి హ్యాపీ మన మీ మనసుకి ఇష్టమైన పాటలు, లేకపోతే ప్రవచనాలు, లేకపోతే మంచి మంచి మాటలు, కథలు ఏది కావాలో అది పెట్టుకొని పడుకొని వినండి. ఎంతో హెల్తీగాను పొద్దున్న లేచేలా ఆరోగ్యంగా లేవగలుగుతాం. తర్వాత ఏంటి, ఎప్పుడు కూడానండి ఆహారాన్ని నెగ్లెక్ట్ చేయకూడదండి. ఫుడ్ ఫుడ్ విషయంలో ఎప్పుడన్నా అంటే ఒకసారి రెండుసార్లు బద్దకిస్తాం, ఓకే, దానికి కాదన్నా. కానీ రెగ్యులర్గా ఒక టైం టేబుల్ ప్రకారం అన్నమాట. నిన్న ఈ కూర తిన్నాం కదా, మనకి బోల్డ్ రకాలు. ఇప్పుడు మేము వెజిటేరియన్స్ కాబట్టి నేను కూరలు చెప్తున్నాను, మీ నాన్ వెజిటేరియన్ వాళ్ళు మీరు వేసుకోండి. ఏంటంటే నేను ఇవాళ వంకాయ కూర చేశాను కదా, రేపు మళ్ళీ వంకాయ కూర, ఎల్లుండి బోర్ అయిపోతుంది, తినం. కాబట్టి అలా కాకుండాను ఇవాళ వంకాయ కూర, రేపు బెండకాయ, ఎల్లుండి దొండకాయ, లేకపోతే ఇంకలాగా ఇది మీ ప్లాన్ వేసుకోండి. ఎవరు మీ ఇంట్లో తినేది అలాగా. కొన్ని కొన్ని స్పెషల్ కూరలు ఉంటాయి, ఆలు ఫ్రై లాంటివి ఏవో పిల్లలకి ఇష్టమైనవి, హస్బెండ్స్కి ఇష్టమైనవి ఉంటాయి కదా, అలాంటివి వీకెండ్స్లో పెట్టుకోండి. పెట్టుకున్నారనుకోండి మీరు కూడా లీజర్గా వండొచ్చు. ఆ వంటని లీజర్గా కూర్చొని తినచ్చు. నలుగురితో కూర్చొని తింటే ఆనందం వేరు, ఒకళ్ళం ఇద్దరు ఒకళ్ళం కూర్చొని తింటే ఆనందం వేరు, ఇద్దరం కూర్చొని తింటే ఆనందం వేరు. ఆ తింటున్నప్పుడు మీరు చేసినప్పుడు మన వంట శ్రద్ధగాను మనసు దాని మీద పెట్టి, అంటే మన మన మనసులో పాజిటివ్ థింకింగ్ పెట్టుకొని వండి ఏ దేవుణ్ణో నామస్మరణ చేస్తూ వండినా అది రుచిగా ఉంటుంది. నెగిటివ్గా ఆలోచించి వండేమనుకుంటే వంట అంతా చండాలమే, రుచి పచి ఉండదు. అంటే అందులో అన్నీ మీరు కరెక్ట్గానే వేస్తారు, కానీ ఏంటో రుచి లేదు, ఏదో తగ్గింది, ఏమిటో రుచి లేదంటారు. అది నాకు అనుభవం కాబట్టి చెప్తున్నాను. నాన్న అప్పుడు మా వారు అలా అనగా నేను ఆలోచించాను, వంట ఎలా చేశాను, అలా చేశాను అందుకే ఇలా రుచి లేదు, అన్నీ బాగానే ఉన్నాయి ఏంటో రుచి కుదరలేదే అంటారు మా వారు ఒక్కొక్కసారి. కరెక్ట్, అది అది నా మనసులోనే ఉన్నది, ఆ వంటలోకి వచ్చిందనమాట. కాబట్టి అలా వండడం నేర్చుకోండి. తర్వాత ఏంటంటే ప్రాంతీయ వంటలు మనది, మన ఇప్పుడు మనం ఉన్న హైదరాబాద్లోని ఇక్కడ జొన్నలు, రాగులు ఇలాంటివన్నీ, గోధుమలు అన్నీ దొరుకుతాయి, ఇలాంటివన్నీ వండుతాం. ఇప్పుడు అవి పంజాబీ వాళ్ళు, హిందీ వాళ్ళు వాళ్ళు ఉన్నటువంటి వాళ్ళు బియ్యాలు అవి తక్కువ దొరుకుతాయి కాబట్టి వాళ్ళు రొట్టెలు తినేసి ఉంటారు. అదే రొట్టెలు తిని మనం ఉండాలి. మనం చక్కగా అన్నం వండుకొని కమ్మగా రెండు కూరలు వేసుకున్నాం, ఒక కూర పచ్చడి వేసుకున్నాం, అన్నం తిన్నాం అనుకోండి. ఈ వాతావరణానికి అవి సూట్ అవుతాయి కాబట్టి అవి తినాలి. అక్కడ వాతావరణానికి అవి సూట్ అవుతాయి, వాళ్ళ బాడీ అలా ఏర్పడిపోయి పుట్టారు అక్కడ, అంటే వాళ్ళు అవి తింటారు. కాబట్టి మనం మన దగ్గర దొరికేవన్నీ కూడా మనం హెల్తీగాను తింటే ఎంతో హ్యాపీగా ఉంటాం. ఇవన్నీ ఏంటంటే మన ఆరోగ్యానికి, శరీరానికి ఎన్నో పోషక విలువలు అందిస్తాయండి. ఇక్కడ వాతావరణానికి పండే పంటలు ఇక్కడ మన బాడీకి సెట్ అవుతాయి కాబట్టి ఇవి ఎన్నో మన మనకి శరీర శరీరానికి పోషక విలువలు అందిస్తాయి అన్నమాట. ఇంకా మంచి అలవాటు అండి, పూర్వం ఉండేది, ఇప్పుడు తగ్గిపోయింది నాకు, ఇప్పుడు లేదనుకోండి, కానీ మీకు చెప్తున్నాను, మళ్ళీ చూస్తాను, ట్రై చేస్తాను. డైరీ రాసుకోండి.
ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు అన్నం తినగానే పడుకోకుండా ఒక్క పది నిమిషాలు ఐదు నిమిషాలు డేట్ వేయండి, ఆ వారం రాయండి. రాసి ఈరోజు పొద్దున్నుంచి సాయం దాకా చేసిన ముఖ్యమైన పనులు అన్నీ రాసుకుంటూ కూర్చుంటే ఓ డైరీ ఒక రోజుకే వస్తుంది మనకి. అలా కాదు, ఆ డేట్లో ఆ రోజులో మన ముఖ్యమైన పనులు ఎవరు చేసాం, మన ఇంటికి ఎవరు వచ్చారు, ఎవరు వెళ్ళారు, ఎవరితో ఏం మాట్లాడాం, మనం చేసిన తప్పులు ఏమిటి, లేదా మనం చేసిన మంచి పనులు ఏమిటి, ఇవి నాలుగైదు పాయింట్స్ అలా రాసుకున్నాం అనుకోండి, ఎంతో హ్యాపీయెస్ట్గా ఉంటుందండి. ఎప్పుడే తోచలేదనుకోండి, డైరీ తిరిగేసాం అనుకోండి, ఎంతో బాగుంటుంది, ఎంతో ఉల్లాసంగా కూడా ఉంటుంది. తర్వాతది నిద్ర. క్రమం తప్పకుండా నిద్ర, ఒకే టైంలో పడుకోవాలి, ఒకే టైంలో లేవాలి అని పూర్వం ఉంది. కానీ ఏంటంటే ఇవాళ రేపు నైట్ డ్యూటీలు వాళ్ళు ఉంటున్నారు, రాత్రి ఆఫీస్ పనులు చేసే వాళ్ళు ఉంటున్నారు, ఆఫీస్ కాల్స్ పిల్లలకైతే. కానీ ఇది పిల్లల వాళ్ళ టైంలో అడ్జ అడ్జస్ట్ చేసుకుని పడుకోండి. పెద్దవాళ్ళండి క్రమం తప్పకుండా ఒకే టైం పడుకోండి. ఓ రోజు పది గంటలకి నాకు నిద్ర పట్టలేదు, నిజమే, ఒక్కో రోజు నిద్ర పట్టదు, ఎందుకంటే నాకు ఎక్స్పీరియన్స్ కూడా చెప్తున్నాను, నిద్ర పట్టదు. నిద్ర పట్టకపోతే దానికి తగిన చిట్కాలు, కొబ్బరి నూనె కాళ్ళకి అరిపాదాలకి రుద్దుకోండి. కొంతమంది వేడి పాలు తాగితే నిద్ర పడుతుంది, కొంతమంది వేడి వేడి నీళ్ళల్లో హార్లిక్స్ కలుపుకుంటే నిద్ర పడుతుంది, కొంతమంది ఏమో కొంచెం వాక్ చేసి అలా కూర్చొని చల్లటి నీళ్ళు తాగి కొంచెంసేపు ఏదైనా మెడిటేషన్లా చేస్తే నిద్ర పడుతుంది. ఇలా రకరకాలు ఉన్నాయండి నిద్రకి చిట్కాలని కూడా మనం చూసామంటే చాలా ఉంటాయి. నేను లాస్ట్ పాయింట్, టెన్త్ పాయింట్, సమాజంలో అనుబంధంతో గడపండి. అంటే సమాజంలో అంటే ఎలాగో మన చుట్టాలతోటి మన పిల్లలతోటి కొట్టుకున్నా తిట్టుకున్నా కలుస్తుంటాం. కానీ సమాజంలో కూడా అంటే మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళల్లో చుట్టుపక్కల వాళ్ళతోటి కానీ, మనకి తెలిసిన వాళ్ళతో కానీ, ఫ్రెండ్స్తో కానీ, ఎవరైనా తెలియకపోయినా వాళ్ళు మనకు బాగా నచ్చినా అయితే వాళ్ళు మంచి వాళ్ళని ఎవరు చెప్పినా పరిచయం చేసుకొని, మనకి మనం పరిచయం చేసుకొని చక్కగా వాళ్ళతోటి మాట్లాడుతూ ఉంటే అవుతుంది. అలాగే రోజు వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళి సుత్తి కొట్టమనట్లేదు, కనిపించినప్పుడల్లా సుత్తి కొట్టడం కాదండి. మళ్ళీ అంటే రోజు వాళ్ళ ఇంటికి వెళ్తే వాళ్ళ గొడవలు వస్తాయి కదా, కాదండి. మీరు రోజు ఒకరింటికి వెళ్ళొద్దు మొదటిది. రోజు వాళ్ళు ఎవరింటికైనా ఎవరింటికి వెళ్ళక్కర్లేదు, మీరు బయట నుంచి ఉంటే కనిపిస్తే కనిపిస్తుంది. లేదు రోజుకో మీకు ఎక్కడో బాగా క్లోజ్ ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళతో ఫోన్ చేసి ఎవరో ఎందుకో ఫోన్ చేయలేదు అనుకోండి, ఎందుకు ఫోన్ చేయలేదు, ఏంటి అయింది, అయ్యో వీడు ఫోన్ చేయలేదే అని ఆలోచించి ఒకసారి ఫోన్ చేసి చూడండి, వాళ్ళతో మాట్లాడండి. కొంతమంది మనం ఫోన్ చేసినా ఏదో అన్నీ కొంచెం కుళ్ళు డైలాగులు అవి వదులుతారు చూసారా, అలాంటి వాళ్ళకి ఏంటంటే అంటీ ముట్టినట్టు ఎప్పుడో పదిహేను రోజులకో ఇరవై రోజులకో ఫోన్ చేసి హలో బాగున్నారా అనండి, కానీ కట్ చేయకండి. ఎవరితో రిలేషన్షిప్ కట్ చేయకండి. మనకి వాళ్ళ అవతల వాళ్ళు మన చిన్న చూపు చూస్తున్నారు, మన ఎక్కిరింతగా మాట్లాడుతున్నారు, లేకపోతే మనమేమో హీనంగా మా చూస్తున్నారు, లేకపోతే మనమేమో లెక్క చెయ్యట్లేదు అనుకున్నాం అనుకోండి, వాళ్ళతో కూడా కట్ చేయకండి. సమాజం అండి ఇది, నలుగురితో నలుగురిలో బతకవలసిన వాళ్ళం మనం. బట్ వాళ్ళతో ఎలా ఉంటారంటే ఎప్పుడో మీకు ఇష్టం వచ్చినప్పుడు ఓ ఫోన్ చేసో మా లేదా కనిపిస్తేనో, లేకపోతే వాళ్ళ ఇంటికి ఒక ఐదు నిమిషాలు కూర్చోనో, అంతే, అలా మాట్లాడేసి అలా వచ్చేయండి. అంతేగాని వాళ్ళు ఇలా చేశారు అలా చేశారు, థ వాళ్ళ ఇంటికి వెళ్ళను వీళ్ళ ఇంటికి వెళ్ళనని కట్ చేయడం మటుకు చేయకండి. తెలిసిందా? ఇవన్నీ నేను చెప్పదలుచుకున్న మాటలు. ఇవన్నీ నేను ఎలా ఉన్నాయో కామెంట్లో పెట్టండి. లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. చూసారా, బాధాకరమైన ఏడుపు కొట్టు అయిన జీవితం గడుపుతూ ఉంటే ఈ పది టిప్స్ పాటించామనుకోండి, సంతోషకరమైన ఆనందకరమైన జీవితంలోకి మనం గ్యారంటీగా వస్తాం. కాబట్టి స్కిప్ చేయకుండా విని ఎవరికి ఎన్ని వీలైతే అన్ని ఆచరించడానికి ప్రయత్నం చేయండి. ఇవి అసలు ఈ టిప్స్ అన్నింటిలో ఏ టిప్పులు బాగున్నాయో ఒక రెండో మూడో ఒకటో ఎవరికి ఏది నచ్చితే అది కంపల్సరీగా కామెంట్లో పెట్టండి, నా కోసం పెట్టండి. ఓకేనా? చిలిపి ప్రశ్న నేను అడిగాను కదా, వేస్తే బిగుసుకుంటాను, తీస్తే వెలుతురిస్తాను, నేను ఎవరిని అని అడిగాను. తలుపులు తలుపులు వేస్తే గట్టిగా బిగుసుకుపోతాయి, తీయగానే ఇంట్లోకి వెలుతురు గాలి వస్తుంది తలుపులు. ఇవాళ చిలి ప్రశ్న ఏంటంటే, నన్ను చలికాలంలో హత్తుకుంటారు, వర్షాకాలంలో తిట్టుకుంటారు, ఎండాకాలం వస్తే విసిరేస్తారు, నేను ఎవరిని చెప్పుకొని చూద్దాం. కామెంట్లో దీని జవాబు పెట్టండి. Thank you, bye.